యానాం మండలంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో దీపావళి పర్వదినం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. వైఎస్ఆర్ విగ్రహం సమీపంలోని శ్రావణి టైల్ షాప్ వద్ద జరిగిన ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా కాజులూరు మండల సొసైటీ అధ్యక్షులు తన్ని పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని బీజేపీ యానాం మండల అధ్యక్షులు శ్రీ కనకాలరాజు నిర్వహించగా, Puducherry బీజేపీ పార్టీ అధ్యక్షుడు విపి రామలింగం ఆదేశాలతో పార్టీ కార్యకర్తలకు దీపావళి కిట్లు మరియు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ కార్యకర్తలు ప్రజాసేవలో ముందుండాలని, సమాజ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అనేక మంది బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఈ విధంగా పంపించలేదు. రాజు అదృష్టం అది. మొదటిసారి మన కార్యకర్తలకి మీరు పంచండి, స్వీట్లు పంచండి, మన పార్టీ తరఫున చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విషయంలో నిజంగా అభినందిస్తున్నాను మన ప్రెసిడెంట్ గారు రామలింగం గారిని. వాళ్ళందరికీ అన్నీ తెలుసు. కానీ మేము పెద్దలుగా చెప్పేది ఏంటంటే బీజేపీ కట్టుబడి ఉండండి, తప్పనిసరిగా మనకు ఫలితాలు ఉంటాయి.
అది అలా తీసుకుంటే అది వీడియో వస్తుంది.
అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. నిన్న మన పార్టీ ప్రెసిడెంట్ గారు రామలింగం గారు మన మండల ప్రెసిడెంట్కి నాకు కూడా ఫోన్ చేసి ఇక్కడ యానంలో ప్రజలందరూ కూడా దీపావళి సెలబ్రేషన్ వారికి కావాల్సిన స్వీట్ బాక్స్, చిన్న చిన్న క్రాకర్స్ ఇమ్మని ఆయన ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. అలాగే దాని నిమిత్తం ఆయన ఒక 10,000 రూపాయలు పంపించడం జరిగింది. దానికన్నా ఎక్కువ అయినాయి మన ఖర్చులు. అయినప్పటికీ కూడా మన ప్రెసిడెంట్ భరించి మిమ్మల్ని అందరినీ ఈ విధంగా గ్యాదర్ చేసి మీకు అందరికీ కిట్లు పంచిపెట్టాలని సదుద్దేశంతో మార్నింగ్నే ఏర్పాటు చేయడం జరిగింది. యాక్చువల్గా మేమైతే సాయంత్రం 4 గంటలు అనుకున్నాం. కానీ 4 గంటల కంటే ఆడవాళ్ళు దీపావళి ఆడవాళ్ళు ఉంటారు, వంటలు వార్తలు ఆడవాళ్ళు ఉంటారు. పొద్దున్న పెట్టేయడం మంచిది పొద్దున్న పెట్టడం జరిగింది.
తీసావా?
అది కూడా ఒక విధంగా మంచి పని అయింది. కాబట్టి మీ అందరూ కూడా ఈ దీపావళి ఘనంగా సెలబ్రేట్ చేసుకుని బీజేపీ పార్టీ
అలా ఉన్నామని చూపించేస్తుంది ఇక్కడ.
తరఫున మీరందరూ కూడా మన యొక్క పార్టీ యొక్క నిబంధనలకు కట్టుబడి ఉండి పార్టీని పురోగతిలో తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది.
ఎండ తెంచింది.
అలాగే ఈ కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథిగా ఉప్పుమిల్లి బీజేపీ అధ్యక్షులు, కడప సొసైటీ ప్రెసిడెంట్ ఇక్కడికి రావడం జరిగింది. మనందరినీ కూడా వారు మీరందరూ కూడా ఆయన్ని ఆహ్వానించినందుకు, అలాగే
అందుకే అవును.
తన్నీగా.
భవిష్యత్తులో ఈ పార్టీ ఇంకా పాండిచేరి రాష్ట్రంలో పటిష్టమైన పునాదులు వేసుకుని ఈ పాండిచేరి రాష్ట్రంలో బీజేపీ పార్టీ తమిళ పార్టీలు కాకుండా బీజేపీ పార్టీ యొక్క ప్రత్యేకమైన పార్టీగా ఆవిర్భవించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
6 నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి, అదొకటి. తర్వాత ఇప్పుడు సార్ చెప్పారు కదా, ఇక్కడ
ఓకే, తీసుకో.
మీరు ఇవ్వండి, మీరు ఇవ్వండి, ప్రెసిడెంట్ గారే ఇవ్వాలి.
పంపు.
ఏదైనా స్మార్ట్ ఫోన్ కావాలి.
పడు పడు. చేత చేత అన్ని చేత అలా పడు.